హాయ్ వంశీ, ఎలా ఉన్నావు?
హాయ్ మేడం, బాగున్నారా?
బాగున్నాను. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిన్నపట్నం పట్టుచీరల అంగడి స్టోర్కి వచ్చానండి. అయితే రెగ్యులర్ స్టోర్ కాదు, పైన థర్డ్ ఫ్లోర్లో స్పెషల్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నారు. 14 అంటే ఈ రోజు నుంచే మొదలుపెట్టి 18 వరకు, అంతేనా?
18 వరకు 5 days madam.
కేవలం 5 రోజులు మాత్రమే. అయితే నేనేం చేశానంటే ఈ వీడియో రిలీజ్ అవ్వడానికి ముందు ఈ స్పెషల్ సేల్లో ఏమేమి శారీస్ ఉన్నాయి, ఇవి 50% వరకు కూడా ఉంది కాబట్టి మనకి 50లో ఎలాంటి చీరలు వస్తున్నాయి అంటే ఆఫ్టర్ 50% చూసుకుంటే ఎలా ఉంది, అలాగే 30%లో ఏం చీరలు ఉన్నాయి, ఒకసారి నేను ఒక లుక్ వేసాను అనుకోండి, మీరు కూడా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు కదా. అందుకే వచ్చాను వంశీ.
బ్రహ్మాండం.
మనం ఏం చేద్దామంటే ఈ స్పెషల్ సేల్కి సంబంధించి ముందు నువ్వు డీటెయిల్స్ చెప్పు, ఏంటి దీని ఈ సేల్ యొక్క ముఖ్య కారణం?
ఇది కొలాబరేషన్ సేల్ మేడం. ఇది బేసికల్లీ మేము వెండర్ వీవర్స్తోని వీళ్ళందరితోని కొలాబరేట్ అయ్యి మీకు అన్ని రకాల శారీస్ 30 నుంచి 50 వరకు ఆఫర్ ఉంటుంది. ఒకటి 30 సెక్షన్ ఉంటుంది, ఒకటి 50 ఉంటుంది. దీంట్లోనే ఇంకా బ్లౌజెస్లో కూడా ఆఫర్ పెట్టాం మేము.
ఓకే,
రెడీమేడ్ బ్లౌజెస్లో 1000కి 3, 1000కి 2 బ్లౌజెస్ కూడా ఉంటాయి మీకు.
అచ్చా. సో ఇవన్నీ మనకి స్పెషల్ సేల్
అలా స్పెషల్ సేల్ అన్నట్లు. కొన్ని శారీస్ కొన్ని సూక్ష్మ లోకాలతోని కూడా ఉంటాయి, అవి కూడా ఉన్నాయి మన దగ్గర అన్ని. ఎవ్రీ పట్టు శారీస్ కానీ ఫ్యాన్సీ మీరు అన్నట్లు పార్టీ వేర్కి దేనికైనా కానీ ఉన్నాయి.
అన్నింటికీ ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే అతి సూక్ష్మ లోపాలు గల క్లియరెన్స్ సేల్ అని చెప్పొచ్చు ఒక మాటలో.
హ్యాండ్లూమ్ కూడా ఉన్నాయి. అదే మేడం, అంతే
సో ఇలాంటప్పుడు ఏంటంటే మనకి ఫర్ సపోజ్ ఏదైనా ఒక 15,000 ఉంటే పట్టు చీర 50% ఉంటే 7,500 అలా వచ్చేసేయచ్చు కదా.
అంతే మేడం, అంతే.
సో నేను అన్నీ కూడా ఒకసారి చెక్ చేస్తాను, అంటే నేను అన్నీ చూడలేనండి ఓపెన్ చేసి, అసలు ఏమేమి ఉన్నాయో చూసి నేను మీకు అందిస్తాను, మీరు చక్కగా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఫ్యాన్సీ శారీస్ నుంచి మొదలు పెడదాం. ఎంత బాగున్నాయో ఇవి. ఫ్లాట్ 30 ఇస్తారా?
ఇవి 30 మేడం. ఇవి ఫ్రెష్ స్టాక్ మేడం.
పోనీ 50 ఇచ్చేయకూడదు?
ఇది
ఎంత బాగున్నాయో చూడండి. 50 ఇచ్చేస్తాం, 4 చీరలు కొనుక్కుందాం. చాలా బాగుంది. అంటే ఫర్ సపోజ్ ఇది ఇప్పుడు మనకి అంటే ప్రైస్ ట్యాగ్ మీద 30,
ప్రైస్ ట్యాగ్ మీద 30.
ఇది చాలా బాగుందండి, 2005 శారీ.
అవునండి,
కళ్ళజోడు పెట్టుకోవాలి, కనిపించట్లేదు.
ఇది 1895 ఇది శారీ, దాని మీద మళ్ళీ 30% ఆఫ్.
అంటే వామ్మో చాలా బాగుందిగా. ఓ బ్యాగ్ కట్టుకొస్తావా? నేను కూడా చీరలు కొనుక్కుంటా. చాలా బాగుందండి. 1835 రూపాయలు మాత్రమే. 1835, 1890 లోపల వస్తుంది. దీని మీద 30% అంటే మీరు చక్కగా డబ్బులు లెక్కేసుకోండి, మీరు చక్కగా తగ్గించుకుని నాకు తెలిసి 1500 చేంజ్లో వచ్చేస్తుందేమో.
అంతే మేడం.
క్లాత్ కూడా చాలా బాగుందండి, కలర్ కూడా చాలా బాగుంది. మరి ఇప్పుడు ఇందులో ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా లేదా?
ఆన్లైన్ అంటే
కొంచెం కష్టం, కొంచెం కష్టము, బట్ మరి
మాకు ఇవి 5,000 నుంచి 6,000 చీరలు ఉంటాయి. పర్టికులర్లీ కస్టమర్కి చెప్పలేము కదా, అలా
అవునవునవును. ఇది కూడా అంతేనండి, 3000 చేంజ్ ఉంది. దీని మీద ఫ్లాట్ 30%. ఎంత బాగుందో శారీ, బాగుంది. చాలా వెరైటీస్ ఉన్నాయి, మనం ఒక్కొక్కటి చూడలేం కానీ ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ, అన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటి మీద మాకు ఫ్లాట్ 30 వస్తుంది. ఈ బెనారసీ స్టైల్లో సిల్క్ కోటా శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ సిల్క్ కోటా 3000 ఉన్న శారీ, దీని మీద మీకు చక్కగా 30% వరకు కూడా డిస్కౌంట్ వస్తుంది.
డిస్కౌంట్.
అంటే 300 300 900 పైన తగ్గుతుంది, మంచిగా వస్తుందిగా. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్. అంటే ఒక్కొక్క
ఇలా పార్టీ వేర్కి కూడా ఉంటాయి మేడం.
వావ్ కదా,
దీంట్లో కూడా మీకు రిసెప్షన్కి ఇట్లా ఎప్పుడు పెళ్లి సీజన్ అప్పుడుకి
పిల్లలు కట్టుకోవడానికి చాలా బాగున్నాయి. క్లాత్ కూడా బాగుందండి. ఇది 2145లోనే ఉంది, చాలా బాగుంది క్లాత్. దీని మీద మీకు ఫ్లాట్ 30% అంటే ఆల్మోస్ట్ 600 పైన తగ్గిపోతుంది, 1400కు వస్తుంది.
30%
బాగుంది ఆఫర్, మంచిగా ఉంది. డైలీ వేర్కి వాటికి మీరు వాడుకోవచ్చు. ఇవి కూడా బాగున్నాయండి. మనం ఎక్కడ ఆగిపోతే ఎలాగా ఇంకో పక్కకు తిరుగుదాం. వీటన్నీ కూడా మనకి జార్జెట్ శారీస్ ఇవన్నీ వచ్చాయి. వీటన్నిటి మీద మాత్రం ఫ్లాట్ 30% మాత్రమే ఉంది. వర్త్ అండి, 30% ఉన్నా కూడా మనకి వర్తే, శారీస్ బాగున్నాయి. సో మీకు కావాలనుకుంటే మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇలా
ఇది కూడా బాగుంది, ఇది కూడా చాలా బాగుందండి శారీ. ఇవన్నీ ఏంటంటే ఒక 1500 నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు మొత్తం మనకి 3000 4000 వరకు ఉన్నాయి. వీటిల్లో మీరు ఏది ముట్టుకున్నా కూడా ఫ్లాట్ 30%.
30% ఆఫ్.
ఇది కూడా బాగుంది. నెక్స్ట్ ఈ శారీస్ ఏంటమ్మా ఇవన్నీ?
ఇట్లా ఫ్యూజన్ వర్క్ కూడా ఉంటుంది మేడం మన దగ్గర.
ఓ అచ్చా అచ్చా,
ఇప్పుడు ఇది చికెన్ కర్రీ వచ్చి దీనికి పైతానీ బార్డర్ ఇట్లా
అబ్బో మహా ట్రెండ్ 1 year back అసలు మామూలు ట్రెండ్ కూడా కాదు ఈ చీరలు, అసలు దొరికేవి కాదు అసలు. నేనే చెన్నపట్నంలో 2-3 సార్లు షూటింగ్ చేశాను. ఇది కూడా మాకు తగ్గుతుంది 30%.
30% off madam,
ఇది కూడా మనకి 3445 ఉందండి. దీని మీద 900 రూపాయలు అలా తగ్గిపోతుంది అంతే. ఆల్మోస్ట్ 24 ఆ చేంజ్కి వచ్చేస్తుంది. చాలా బాగుంది. అంటే ఇవన్నీ ఒక్కొక్కటి మనం చూడలేం కాబట్టి కొన్ని కొన్ని చూద్దాము. ఇది మొడాల్ సిల్క్. తర్వాత ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇవి కూడా అంతే 1200 అలా ఉంది. దీని మీద ఫ్లాట్ 30.
30%.
సిల్క్ కోటాలో అసలు ఇవి ఎంత క్రేజ్ అండి ఈ చీరలు. ఇప్పుడు దీని మీద కూడా ఫ్లాట్ 30% ఉంది. ఇవి రెడీమేడ్ బ్లౌజులేమో.
రెడీమేడ్ బ్లౌజెస్ మేడం మీకు ఇది
అచ్చా, రెడీమేడ్ బ్లౌజుల మీద ఎలా ఉంది ఆఫరు?
1000కి 2 ఉంటుంది, 1000కి 3 ఉంటుంది.
అచ్చా, మనం దాన్ని బట్టి చూసుకుని తీసుకోవచ్చు. బాగుంటాయండి రెడీమేడ్ బ్లౌజులు కూడా బాగుంటాయి. వీళ్ళ దగ్గర షూట్ చేసే యాంకర్లు చక్కగా ఇవేసుకునే చేస్తూ ఉంటారు. అలా మీరు కావాలనుకుంటే ఇలా కాటన్ బ్లౌజులు ఇవన్నీ కూడా ఉన్నాయి. 1000కి 2 ఉన్నాయి, 1000కి 3 కూడా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్కి వెళ్దాం. హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయిగా.
అవును మేడం, చెప్పాను కదా హ్యాండ్లూమ్ దాని మీద కూడా ఉన్నాయని.
అవును, బాగుందండి మంగళగిరి పట్టు.
మంగళగిరి ఇది
దీనివి కూడా ఎంత ఉంది?
30% ఆఫ్ మేడం ఇది.
అయ్యా 50 ఇచ్చేస్తే బాగుంది. <laughs> చాలా బాగుందండి. సరదా కన్నా 3595 ఉంది. ప్యూర్ పట్టు వస్తుంది, మంగళగిరి పట్టు. దీని మీద ఫ్లాట్ 30% అంటే దగ్గర దగ్గరగా 900 పైన తగ్గిపోతుంది.
9
చాలా బాగుంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి.
హ్యాండ్లూమ్ శారీస్ మేడం, ఇట్లా కాటన్ శారీస్, హ్యాండ్లూము అన్నీ ఇంకా మిక్స్.
అచ్చా, మొత్తం అన్నీ ఉన్నాయండి.
ఇట్లా
ఇది కూడా బాగుంది.
మీకు దీని మీద కాటన్లో కానీ
ఓ క్లాత్స్ అన్నీ బాగున్నాయి. ఇదేమో నారాయణపేట శారీ. మీరు పిల్లలకి లంగాలు అలా కుట్టించుకోవాలనుకుంటే చాలా తక్కువలో. మామూలుగానే దీని మీద 895 ఉంది.
దాని మీద 30%.
మరి ఇంకేం చక్కగా ఒక 500 చీర పట్టుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు. <laughs> చాలా బాగుంది.
మీకు ఇప్పుడు లంగావనికి కూడా పెద్ద బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ కాకుండా లంగావని కుట్టించుకున్నప్పుడు కూడా బాగుంటుంది మీకు.
అవును, పెద్ద బార్డర్ చక్కగా పిల్లలకి కావాలంటే మీరు హాయిగా 600లో ఇది వచ్చేస్తుందండి.
పెద్దలకన్నీ
చాలా బాగా వస్తున్నాయి. మీకు నచ్చిన వారు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం కాటన్ హ్యాండ్లూమ్లో వచ్చాయి. మనం అలా జరుగుతూ చూద్దాం.
హ్యాండ్లూమ్ సెక్షన్.
ఇవన్నీ కూడా కాటన్లోకి వస్తాయేమో కదా, బాగున్నాయి.
అవును మేడం,
ఇవి కూడా 1500 ఉందండి. దీని మీద 350 అంటే ఆల్మోస్ట్ 400 తగ్గిపోయి 1000 రూపాయల్లో వచ్చేస్తుంది.
అంతే, 1000 రూపాయలు వచ్చేస్తుంది.
తర్వాత ఇలాంటివి కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా ఒకప్పుడు బాగా క్రేజీ చీరలు.
క్రేజ్.
చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఈ కలంకారీ కూడా చూడండి మీకు
మీరు డైలీ వేర్గా. ఇది కూడా బాగుంది. మనకి ఇదంతా కూడా మిడిల్లో ఇక్కత్ డిజైన్లా వచ్చిందండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా హ్యాండ్లూమ్ శారీస్, అది కూడా బాగుంది ఎంబ్రాయిడరీ తోటి. సో ఇవన్నిటి మీద కూడా మీకు ఫ్లాట్ 30%. కొంచెం ఓపిక్గా మీరు వెతుక్కుంటే మంచి మంచి చీరలు మంచి కలర్స్వి దొరుకుతాయి.
30%
ఇవి ఇంకా ఫ్యాన్సీ శారీస్ వచ్చినట్టున్నాయి.
ఫ్యాన్సీ శారీస్.
వీటి మీద ఎంత ఉందమ్మా?
ఇది కూడా 30% మేడం,
30% ఉంది. ఇదిగో అంటే ఇవాళ అంటే నేను వీడియో నిన్న చేశాను, ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఈ రోజు నుంచి 18వ తేదీ వరకు మాత్రమే ఉందండి ఈ స్పెషల్ ఎగ్జిబిషన్, కొలాబరేషన్ ఎగ్జిబిషన్ అంటారు దీన్ని. అతి సూక్ష్మ లోపాలు గల clearance sale.
Clearance sale
so మీకు చాలా మంచి బడ్జెట్లో వస్తున్నాయి. 30% ఉంది, 50% ఉంది.
50% ఉంది మీకు.
ఇందులో మీరు ఎలా వాడుకున్నా మీ ఇష్టం. నెక్స్ట్ ఇవన్నీ అవును
ఇప్పుడు క్రష్ ఆర్గాన్జా శారీస్ ఇవి, దీంట్లో కూడా
కదా, బాగా ఫ్యాషన్ ఇప్పుడు. దీని మీద కూడా మాకు ఫ్లాట్ 30 ఉంది.
30
అంటే ఈ రోల్ రోల్ మొత్తం ఈ చివరి దాకానండి, నేను అన్నీ కూడా చూపించలేను, కొన్ని కొన్ని చూపిస్తూ ఉంటాను. అంటే మీకు యూజ్ అయ్యేవి చూపిస్తాను. ఇవైతే మనకి ఫ్లాట్ 30 ఉంది. హాయిగా మీరు చక్కగా చూసుకోండి, మీకు నచ్చింది అక్కడ బిల్ వేయించుకోండి, చాలా వరకు తగ్గుతుంది.
అంతే,
అవును, ఇవన్నీ కూడా మొత్తం ఫ్యాన్సీ శారీస్.
మొత్తం ఫ్యాన్సీ శారీస్ ఇవి.
ఇది కూడా ఎంత బాగుందో చూడండి, జార్జెట్ శారీ టిష్యూ తోటి పిల్లలు కట్టుకునే వెరైటీస్ చాలా బాగున్నాయి.
ఇందులో ఏంటంటే మీకు రెడీమేడ్ బ్లౌజెస్ కూడా శారీస్ ఉంటాయి మీకు, రెడీ టు వేర్లు అట్లా.
అచ్చా, పిల్లలు కొనాలి సరదాగా ఓ చీర అని అనుకుంటే అలా రెడీ టు వేర్ బ్లౌజ్ కూడా వచ్చిందండి
అట్లా బ్లౌజ్ కూడా లేటెస్ట్ మోడల్ అట్లా స్టిచ్ అయ్యింది ఉంటుంది మీకు.
కదా.
ఏదో ఓల్డ్ ఫ్యాషన్ కాకుండా అనుకుంటా బ్లౌజ్ పనిచేస్తుంది.
లేదంటే ఇది లెహంగా మీరు చేసేసుకుంటే బ్లౌజ్ పని చేసేస్తుంది, అలా వెళ్ళిపోవచ్చు. 3995 ఉందండి. దీని మీద మీకు ఫ్లాట్ 30%.
30%.
చాలా బాగుంది. ఈ చీరలు కూడా చాలా బాగున్నాయండి. ఇవి చందేరి చీరలు, వీటి మీద కూడా ఫ్లాట్ 30% ఉందండి. చాలా బాగున్నాయి చందేరి చీరలు. ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్ వస్తాయి. మనం అన్నీ చూడలేం కానీ కొన్ని మాత్రం నేను చూపించగలుగుతున్నాను. మీరు విచ్చేస్తే బాగుంటుంది. సేమ్ ఈ శారీ అయితే నా దగ్గర ఉంది వంశీ, చిన్నపట్నంలోనే పింక్ కొనుక్కున్నాను జర్నీస్కి వాటికి.
అవును మేడం,
ఇప్పుడు దీని మీద మనకి ఫ్లాట్ 30% వచ్చేస్తుంది.
30%
3995 రూపాయలు. మంచి జార్జెట్ శారీ, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది. దీని మీద మీకు ఫ్లాట్ 30% ఉంది. తర్వాత ఇలాంటి సిల్క్ కోటా శారీస్ బాగున్నాయిగా, చాలా వచ్చాయి శారీస్
చాలా వచ్చింది మేడం. మీకు ఓవరాల్ కలెక్షన్ వచ్చేసి 5000 నుంచి 6000 శారీస్ ఉంటాయి మీకు మొత్తం.
మొత్తం. సో మంచి ఆఫర్ అండి. ఇది కూడా బాగుంది, 3195. ఈ చీర కూడా నేను ఒకటి తీసుకున్నాను, చాలా క్రేజ్ ఉన్న శారీ, ఇది కూడా బాగుంది. దీని మీద మనకి ఫ్లాట్ 30%.
30%.
ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి మొత్తం, మీరు చక్కగా వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు.
పీచ్ కలరు, పింక్ కలరు అన్నీ మీకు
అవును. తర్వాత silk Kota saris. Silk Kota శారీస్లో కూడా మనకి ప్రతి దాని మీదనండి. ఇంకా ఈ లైన్ లైన్ అంతా కూడా మనకి ఒక 1200 1000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ వరకు వచ్చేటప్పటికి 4000 ఉన్నాయి. వీటిల్లో ఏ చీర మీరు ముట్టుకున్నా ఫ్లాట్ 30%.
30% మేడం.
మరి పట్టు లాంటివి లేవా? ఇలాంటివి బాగా ఉపయోగపడతాయి కదా.
పట్టులో కూడా ఉన్నాయి మేడం, పట్టులో కూడా ఉన్నాయి మీకు. అక్కడ చూసుకుంటే 30% ఉంది, మళ్ళీ ఇక్కడ చూసుకుంటే 50% ఉంది, 30 కూడా ఉన్నది.
50 ఉంది. అవతలంటే ముందు మనం 50 చూసేద్దాం, తర్వాత 30.
ఓకే మేడం,
50లో మనకు కలిసి వస్తుంది కదా. రండి, పట్టు 50 అంటున్నావు కాబట్టి పట్టు దగ్గర నుంచి మొదలు పెడదాం.
పట్టు
ఇవన్నీ కూడా పట్టు శారీస్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ అవి. ఇది బాగుంది కలర్. అంటే దీని మీద ఉన్న ప్రైస్ ట్యాగ్ మీద మాకు తగ్గుతుంది 50%.
50% డైరెక్ట్
ఇది 5995 రూపాయలండి. అంటే 6000 వేసుకోండి. దీని మీద ఫ్లాట్ 50 అంటే 3000కి వచ్చేస్తాం.
అంతే మేడం.
చక్కగా పిల్లలకి ఏదైనా హాఫ్ శారీస్ లాగా అలా కుట్టించడానికి బాగుంటాయి
హాఫ్ శారీలు అట్లా కానీ దేనికైనా కానీ పనికొస్తాయి మీకు. 50% ఉంటుంది.
కదా. ఇదండి 50%లో ఉన్నాయి. సో మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు చక్కగా చూసుకోవచ్చు. ఇవన్నీ మనకి కొంచెం ఏంటంటే డబల్ వీవింగ్ తోటి ఉన్న పట్టు కాదు, సింగిల్ వీవింగ్ తోటి ఫ్యాన్సీ పట్టులా వస్తాయి. ఒక 8000 లోపు ఉన్న చీరలు. ఈ చీరలన్నీ 8000 లోపు దాకా ఉన్నాయి. దీని మీద ఫ్లాట్ 50% ఉంది.
50.
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్ అనేది కష్టం, ఎందుకంటే వీళ్ళు 5 రోజులే పెట్టారు. ఇంకొకటి ఏంటంటే ఆన్లైన్లో ఏ చీర ఎలా చూపిస్తారు కష్టం కదా, అందుకోసం తిట్టుకోకండి. ఏమైనా అవకాశం ఉంటే వాళ్ళు ఏమైనా ఆ టైం ఫ్రీ ఉంటే చూపిస్తారు, లేదంటే మాత్రం అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి ఇంకా ప్యూర్ పట్టుల్లోకి వస్తాం. ఇవి కూడా చాలా బాగున్నాయి శారీస్. అన్నీ సర్ది పెట్టారు, తీయాలంటే మనసు ఒప్పట్ల. సేమ్ బెనారసీ పట్టు మొన్న నేను కట్టాను, అందరూ బాగుందన్నారు చూసారా. ఇదండి లైట్ వెయిట్ బెనారసీ పట్టు.
ఇది 12,500 ఉంది. దీని మీద మనకి Flat 50% ఉంది. అంటే దగ్గర దగ్గరగా 6,000 అలా వస్తుంది, 6,000 చేంజ్కి వస్తుంది.
6,000 చేంజ్ వస్తుంది.
సో మీరు ఓపిక్గా చూసుకోగలిగితే చక్కగా ఉంటాయండి.
6,200.
అతి సూక్ష్మ లోపాలున్న చీరలు కొన్ని కొన్ని దాటిగా అసలు లోపాలే ఉండవు, ఫస్ట్ క్లాస్కి ఉంటాయి శారీస్. దాచారు లోపల, అందుకే తీశారు. వెంకటగిరి పట్టు, టిష్యూ పట్టు వచ్చింది. ఇది మామూలుగా అయితే ఇది కూడా మనకి 17,500 దాకా ఉంది. ప్యూర్ వెంకటగిరి టిష్యూ పట్టు శారీ, ప్యూర్ పట్టు. దీని మీద ఫ్లాట్ 50%.
Flat 50%.
చాలా ఉన్నాయండి ఇవన్నీ కూడా.
ఓపిక ఉన్న వాళ్ళకి ఈ ఆఫర్ అనేది చాలా మంచి ఆఫర్ మేడం. బేసికలీ చెప్పాలంటే వాళ్ళు ఓపికగా తీసుకొని ఓపిక చూసుకున్న వాళ్ళు 1, 2 కాదు, మినిమం ఒక 5-6 చీరలు తీసుకొనే వెళ్తారు.
అవును, చాలా బాగున్నాయి, నిజంగా బాగున్నాయండి శారీస్. ఇవన్నీ కూడా పట్టు వస్తాయి. ఇంకా మనం ఎన్నోసార్లు షూట్లు కూడా చేస్తూ ఉండేవాళ్ళం కదా డిజైన్స్. ఇది అంతేనండి, 14,000 ఉంది. ఇది దీని మీద ఫ్లాట్ 50% అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మీకు ఈ చీర చక్కగా మీకు అంతే 7,000కి వచ్చేస్తుంది.
7,000కి వచ్చేస్తుంది.
మంచి అవకాశం, చిన్న బడ్జెట్లో రావాలి అని అనుకుంటే మీరు యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇది అంతేనండి, ఆల్మోస్ట్ మనకి 15,000 ఉంది. 7,500కి మీకు ఈ పట్టు వస్తుంది. ఇలా చాలా ఉన్నాయి మొత్తం. ఇవన్నీ కూడా నేను ఒక్కొక్కటి చూపించాలంటే కష్టమేలే వంశీ.
అన్ని ట్రెండింగ్ మోడల్స్ ఉంటాయి మేడం అన్నిట్లో మీకు.
బ్రొకెట్ స్టైలు, బిగ్ బార్డర్లు, ఇంకో మనకి కంచి పట్టు, సొసైటీ పట్టు, అంటే అన్నీ ఇందులో మళ్ళీ కలర్స్ దొరకవు, లక్కీగా ఒకటో రెండో ఉంటాయి అంతే.
అంతే.
ఇది మామూలుగా వచ్చి మనకి 11,000 అండి. ఇప్పుడు ఇది మీకు ఫ్లాట్ 50%లో 5,500కు వస్తుంది. చక్క పట్టు బాగుంది, మంచి బడ్జెట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ వాటి కట్టుకోవడానికి బాగుంటాయి.
5,500కు వస్తుంది మీకు. చిన్న బార్డరు,
లేదు ఇలా గ్యాప్ బార్డర్కి వెళ్తారా, ఎంత బాగుందో గ్యాప్ బార్డర్. పట్టు బాగుందండి, పట్టును యూస్ చేసుకోండి. ఇది 22,000 దాకా ఉంది. ఇది మనకి ఏంటంటే వింటేజ్ పట్టు. దీని మీద మీకు ఫ్లాట్ 50%.
ఫ్లాట్ 50%.
మళ్ళీ వాళ్ళు సర్దుకోవాలి పాప, నేను తీసేసిన ఇవన్నీ వింటేజ్ పట్టు వస్తాయి. ఇది మనం రెగ్యులర్గా చూసిన పట్టు. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది బాగుంది. ఈ చీర నా దగ్గర ఉంది, నేను వెళ్ళినప్పుడు కొనుక్కున్నాను, చాలా బాగుంది. ఇది బ్లూ వచ్చి దీనికి బ్లాక్ బార్డర్ తోటి నేను కొనుక్కున్నా. ఇప్పుడు ప్రస్తుతం మనకి ఇది
లావెండర్ కలర్, ఇది లావెండర్ వచ్చి బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇది వచ్చేస్తుంది మేడం.
7,500 ఆ రేంజ్లో వచ్చేస్తుంది, Flat 50%. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు వస్తాయి. వీటిలో కొంచెం ఓపికగా మీరు చక్కగా చూసుకోగలిగితే పిల్లలకి హాఫ్ శారీస్కి వాటికి చాలా బాగా ఉపయోగపడతాయండి. కలర్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ 50% వరకు డిస్కౌంట్ ఉంది.
50%
ఇది కూడా బాగుంది, కలర్ ఎంత బాగుందో చెప్తా. పట్టు చీరల మీద ఇవ్వడం అంటే సాధారణంగా మనకి ఎక్కువ ఇవ్వరు ఎక్కడా కూడా. 30,000 దాకా ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
హ్యాండ్లూమ్. ఇది లేటెస్ట్ డిజైన్ కూడా మేడం మీకు. ఇట్లా ఈ బార్డర్ కానీ ఇదంతా కానివ్వండి. ఇప్పుడు
ఇప్పుడు దీని మీద మీకు ఫ్లాట్ 50% కాబట్టి ఆల్మోస్ట్ 15 అలా వచ్చేస్తుంది.
50%
పట్టు చీరలు మాత్రం చాలా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 500 శారీస్ ఉంటాయి పట్టు.
లేదు మేడం, 2000 ప్లస్ ఉంటాయి పట్టులోనే.
అవునా, వావ్. మరి ఇంకేమండి, ఓపిక్గా మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్లోకి వస్తాయి. మీరు చక్కగా ఒక్కోటి ఓపిక్గా చూసుకుని తీసుకోగలిగితే మీకు చాలా మంచి ధరకు వస్తాయి.
చాలామంది
సో ఇంకా కోరా శారీస్, ఆర్గంజా, రామ్యాంగో కూడా ఉన్నాయి. అవి కూడా డిస్కౌంట్లో ఉన్నాయి, చూసేద్దాం. రామ్యాంగో పట్టు అండి, అంటే ఎక్కువ లేవు, ఒక 10 చీరలు దాకా ఉంటాయి. మీరు ఓపికగా వెతుక్కుంటే దొరుకుతాయి. ఇది కూడా మనకి 13,000 దాకా ఉంది, 12,995.
దీని మీద 50%,
అంటే ఇంచుమించు ఆల్మోస్ట్ 6,500 ఆ రేంజ్కి వచ్చేస్తుంది.
6,000,
చాలా బాగున్నాయి. ఇదిగోనండి, దీని మీద ఉన్న ధర మీద వస్తుంది. తర్వాత మనకి కోర, హ్యాండ్లూమ్ కోర ఉంది. ఈ హ్యాండ్లూమ్ కోర మీద కూడా మనకి ఫ్లాట్ 50% వరకు ఉంది.
50%,
ఇది చీర 10,595 ఉంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం మనకి 6,000లో అలా వచ్చేస్తుంది.
6,000, 5,500 ఆ చేంజ్ వచ్చేస్తుంది.
5,000 చేంజ్లో వస్తుంది. ఇదైతే ఎంత బాగా నచ్చిందో నాకు, చాలా బాగుంది సారీ కదా, రెడ్ బాల్.
రెడ్ కలర్ చాలా బాగుంటుంది.
కొంచెం మీరు కొంచెం పెందరాళ రాగలిగితే, నా వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు వెళ్ళగలిగితే మరి కలర్స్ అయిపోకుండా తీసుకోవచ్చు. పట్టు ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ బాగున్నాయండి. అలాగే డైలీ యూస్కి ఎవరన్నా పెళ్ళిళ్ళుండి గిఫ్టింగ్ పర్పస్గా మీరు పెడతానన్నా కూడా చాలా చీరలు ఉన్నాయి.
గిఫ్టింగ్ పర్పస్కి బాగా హెల్ప్ అవుతుంది వాళ్ళు వచ్చిన వాళ్ళు. ఇప్పుడు
ఎంత బాగుందో శారీ కదా, గిఫ్టింగ్ కూడా చాలా బాగుంటాయి.
చాలా వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది.
అవును,
ఎందుకంటే మీకు అన్ని ఇంత క్వాంటిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు క్వాంటిటీ తీసుకుందామన్నా కానీ, వేరే ఇప్పుడు వేరే రకాలలో కావాలన్నా కానీ తీసుకుందామన్నా కానీ వాళ్ళకి మంచి హెల్ప్ అవుతుంది.
యూజ్ అవుతుంది. సో చిన్న చీరల మీద కూడా చాలా మంచిగా, దానికంటే కూడా కొంచెం ఈ పెద్ద చీరలు అయితే Flat 50% వరకు ఉన్నాయి కాబట్టి ఇది ఇంచుమించు మనకి 5,500 ఆ రేంజ్లో వచ్చేస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్. మీరు వచ్చి చూసుకుని చక్కగా నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ లేదు మర్చిపోయాను, స్టోర్కే రండి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి.
అన్నీ ఉంటాయి మేడం. ఇందులో కూడా చూడండి, రెడ్ కలర్ ఇది
మైసూర్ సిల్క్లో కూడా ఉంది, బాగుంది శారీ. జార్జెట్ శారీలా వస్తుందండి, చాలా బాగున్నాయి శారీస్. ఇది ఒక జార్జెట్ శారీ, ప్యూర్ జార్జెట్ ఇది
ప్యూర్ ఉంటాయి మేడం. డిజిటల్ ప్రింట్ కూడా ఉంటాయి దీంట్లో మీకు లోపల
కదా, డిజిటల్ ప్రింట్. ఇవి మనకి కడ్డీ జార్జెట్ పిల్లలు బాగా కడతారు కదా, ఆ టైపు.
అట్లా
కొంచెం ఓపిక్గా వెతుక్కోగలిగితే మంచి మంచి కలర్స్ దొరుకుతాయండి. ఇది ఏంటంటే సూక్ష్మ లోపాలు గల మీకు క్లియరెన్స్ సేల్ అండి. సూక్ష్మ లోపాలు అంటారు కానీ అసలు లక్కీగా కొన్నిట్లో ఉండనే ఉండవు అసలు.
ఉండే
కాకపోతే ముందే చెప్తారు మనకి, దాన్ని బట్టి మనం నచ్చింది మనం కొనుక్కోవచ్చు. ఖతాన్ పట్టు కూడా ఉంది.
బనారస్లో మీకు
ఖతాన్ పట్టు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. నెక్లెస్ డిజైన్ కింద ఉంది. దీని రేట్ ఎంత ఉంది, మాకు ఎంత రావచ్చు?
ఇది 19,000 ఉంది. దీని మీద మళ్ళీ మీకు 15% ఆఫ్ ఉంటుంది.
ఆల్మోస్ట్ 50%, ఆల్మోస్ట్ మనకి ఒక 10,000 ఆ చేంజ్లో వచ్చేస్తుంది.
50%, 10,000 11 చేంజ్కి వచ్చేస్తుంది.
చాలా బాగుందండి ఖతాన్ పట్టు. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ కోటా వస్తాయి. చాలా బాగున్నాయి శారీస్. చిన్నవైతే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ప్యూర్లో అయితే మనకి పట్టు చీరలు ఒక 2000 పైనే ఉన్నాయి.
2000 శారీస్ని రేటుగా చెప్పేది. తర్వాత మనకి ఫ్యాన్సీలో ఆర్గన్జా అటువంటివి మాత్రం కొన్ని ఒక 100 శారీస్ 200 శారీస్ దాకా ఉన్నాయి. మీరు కొంచెం టైం తీసుకుని ఓపికగా వెతుక్కోగలిగితే చక్కగా దొరుకుతాయి. బాగున్నాయి వంశీ కదా.
కోటా శారీస్ మేడం మీకు.
ఇవన్నీ వీటి మీద కూడా 50% ఉందండి.
దీంట్లో డైరెక్ట్ 50% ఆఫ్ మీకు.
ఇది వచ్చి మనకి మంగళగిరికి ఎంబ్రాయిడరీ బార్డర్ తోటి వచ్చింది. దీని మీద ఉన్న రేటు మీద నేను ప్రతిదీ చెప్పడం అంటే కష్టమవుతుంది. ఈ 3300 ఉంది. దీని మీద Flat 50% కాబట్టి ఆల్మోస్ట్ మనకి ఏంటంటే 1500 రేంజ్ నుంచి వచ్చేస్తుంది అంతే.
1600, 1500, 1600 వచ్చేస్తారు.
మంచి మంచి ఉన్నాయి. కొన్ని హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి తక్కువ ధరలో. అంటే మీరు 1200లో మీకు కావాలి మంచి చీర అంటే మీరు ఓపికగా వెతుక్కోవచ్చు అండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి. ఇవన్నీ మంగళగిరి కాటన్ మీద మనకి స్క్రీన్ ప్రింటింగ్ ఆ టైప్ శారీస్. డైలీ యూజ్కి కావాలంటే కోటా శారీస్, ఆ తర్వాత జార్జెట్ శారీస్ లాంటివి. ఇది 5 రోజులు మాత్రమేనా? టైమింగ్స్ ఎలాగా?
5 రోజులు మేడం. మార్నింగ్ 10 to 10,
morning 10 నుంచి 10 నైట్ 10 వరకు ఉంటుందండి.
10 వరకు ఉంటుంది.
ఇంకొక సౌకర్యం ఏంటంటే హాయిగా ఏసీ హాల్. సో మీరు శుభ్రంగా ప్రశాంతంగా మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చా.
ప్రశాంతంగా అందరు చూసుకోవచ్చు.
ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల ఎగ్జిబిషన్ అంటే ఏసీలు ఉండవు, మామూలుగా పెడుతూ ఉంటే మనం ఉక్కిపోయి సెలెక్ట్ చేసుకోలేకపోతాం.
ఏసీలు ఉండే అట్లా.
సో మీరు
ఇక్కడ మీరు వచ్చి టైం తీసుకొని మంచిగా ప్రతి ప్రతి ర్యాక్ వెళ్ళి చూసుకొని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ దాన్ని చెక్ చేసుకొని బిల్లింగ్ చేయించుకోవచ్చు మీకు.
ఫైనల్గా తీసుకోవచ్చు. అంటే ఇందులో కంచిపట్టు చీరలు ఉన్నాయండి, లైట్ వెయిట్ పట్టు చీరలు ఉన్నాయి, కొన్ని కొన్ని చోట్ల అయితే గద్వాలు అలాంటివి కూడా ఉన్నాయి, కొన్ని ఆర్గంజా శారీస్ ఉన్నాయి.
ఫ్యూజన్ శారీస్ కూడా ఉన్నాయి కొన్ని.
ఇక ఇవన్నీ కూడా మనం నార్మల్ ఫ్యాన్సీ శారీస్ అండి, పిల్లలకి ఎలా కావాలంటే అలా ఫ్లాట్ 50లో ఉన్నాయి, చాలా బాగున్నాయి శారీస్. ఇవన్నీ కూడా అవే శారీస్ మొత్తం. నేను ఒకటొకటి చూపించడం అంటే నాకు కష్టం అవుతుంది కాబట్టి ఇవన్నీ ఫ్లాట్ 50లో ఉన్నాయి. ఇవైతే ఫ్లాట్ 30లో ఉన్నాయి. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్. ఇక నారాయణపేట చీర అయితే ఇంకా తక్కువగా వస్తుందండి. పిల్లలకి మీరు హాఫ్ శారీస్లో తీసుకోవాలనుకుంటే 600లో వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇలా వస్తుందా? ఇప్పుడు ప్రస్తుతం రెడీ టు వేర్ కదా. ఇలా పిల్లలు ఇలా పెట్టేసుకుంటున్న కట్టుకుని వెళ్ళిపోతున్నారండి. అంటే కుచ్చులు అక్కర్ లేకుండా ఒక డ్రెస్ లాగా అనమాట. మనకి ఫ్లాట్ 30% డిస్కౌంట్లో ఉన్నాయి ఇవి. చక్కగా రెడీ టు వేర్ శారీస్ కూడా ఉన్నాయి పిల్లలకు కావాలంటే. ఇంకొంచెం హెవీగా కావాలంటే ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. పిల్లలు చాలా అలా రెడీ టు వేర్లా కావాలని ఇష్టపడుతున్నారు, అటువంటి వారికి డిజైనర్ శారీస్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత అక్కడ పట్టు కూడా చూసేద్దాం. మనం 50%లో చూసాం కదండి, ఇప్పుడు 30%లో ఏమేమి ఉన్నాయో అవి కూడా చూద్దాం రండి. వంశీ, ఇందులో గద్వాల చీరలు కూడా ఉన్నాయి కదా, ఇది కూడా బాగుందండి గద్వాల చీర.
అవును మేడం,
వీటి మీద ఎంతవరకు?
30% మేడం దీని మీద.
అంతేనా? 50 ఇవ్వరా? ఒకసారి ఆలోచించి చూడు.
లేదు మేడం,
<laughs> ఊరికే అన్నానండి అబ్బాయిని. మనకి ఇది 30% వస్తుంది. ఇది 5 రూపాయలు తక్కువ 12,000 ఈ శారీ. దీని మీద ఏంటంటే మీకు 30% కాబట్టి ఒక 3,000 పైనే తగ్గిపోతుంది. సో మీరు చక్కగా తక్కువ ధరకి తీసుకెళ్ళచ్చు. కొన్ని కొన్ని మనకి మంచిగా దొరుకుతుంది. ఇది గద్వాల్లో వస్తుంది. గద్వాల్లో ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్ తోటి చాలా బాగుంది గద్వాల పట్టు. అతి సూక్ష్మ లోపాలు అంటే మనకి ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఇలాంటి సేల్ వల్ల ఉపయోగం ఏంటంటే ఇప్పుడు వంశీ అన్నట్టు చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం తక్కువ బడ్జెట్లో కావాలి, లేకపోతే గిఫ్టింగ్ పర్పస్గా చీరలు కావాలి తక్కువ బడ్జెట్లో అని అనుకున్న వారికి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా పట్టు మీద మనకి ఫ్లాట్ 50% ఉంది, ఫ్లాట్ 30% ఉంది.
30% ఉంది, రెండు ఉన్నాయి. ఇవి ఉప్పాడ శారీస్ మేడం మీకు.
ఇవన్నీ కూడా ఉప్పాడ శారీస్.
దీని మీద 30%,
పైతనీ శారీ కూడా ఉందండి ఇందులో. ఆఖరికి పైతనీ శారీ ఇది వచ్చి మనకి 26,000 పైన ఉందండి, 27,000 దాకా ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. దీని మీద మనకి ఫ్లాట్ 30%. సో ఈ శారీస్ అన్నీ అలా వస్తాయి. మీరు ఏదైనా మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఉప్పాడ శారీస్. అవన్నీ కూడా మామూలు మనం రెగ్యులర్గా కట్టే బ్రొకెట్ స్టైల్లో ఉండే పట్టు శారీస్ మొత్తం. ఇక్కడ ఉన్న పట్టు శారీస్ అన్నీ కూడా ఫ్లాట్ 30% వస్తాయి కేవలం 5 రోజులు మాత్రమేనండి.
30% మేడం ఇవన్నీ.
కలకత్తా, బెనారస్, ముంబై, సూరత్, కాంచీపురం చీరలపై ఫ్లాట్ 30, అలాగే ఫ్లాట్ 50 ఉంది. ఈ ఫ్లాట్ 50లో ఏంటంటే కొన్ని కంచిపట్టు చీరలు కూడా చాలా ఇంచుమించుగా 2000 చీరలు పైగా ఉన్నాయి. సో మనకి ఎక్కడో చిన్న లోపలాడిది ఉండి చాలా తక్కువ, ఒకసారి 5,000కి వస్తుంది, కొన్ని కొన్ని అయితే 7,000కి వస్తున్నాయి. సో మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ముందు చూడండి చక్కగా వచ్చి, మీకు ఇందులో నచ్చింది ఉంటే కనుక ఓపిక్గా ఏసీ హాల్ కాబట్టి ఓపిక్గా నుంచి చూసుకోవచ్చు. సో మరి ఈ సేల్ 5 రోజులే ఉంటుంది కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్.